రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం రెపరెపలాడుతోందని, ప్రజల నాడిని గ్రహించే ఈ విషయం చెబుతున్నానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. గురువారం నగరంలోని హోటల్ షెల్టాన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో sitting MP, city YCP MLA అభ్యర్థి మార్గాని భరత్రామ్, రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పలువురు పార్టీ ప్రముఖులతో కలిసి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రిలో వైసీపీ గెలవడంతో పాటు ఎవరూ ఊహించని మెజారిటీని భరత్కు ఈ నగర ప్రజలు అందివ్వబోతున్నారని జోస్యం చెప్పారు. రాజమండ్రి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అమితమైన అభిమానమని, అందుకే రాష్ట్రంలో ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించినంతగా నిధులు కేటాయించి మన భరత్ ద్వారా అభివృద్ధిని పరుగులు పెట్టించారన్నారు. ఆ అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టి జగనన్నకు కానుకగా అందివ్వడానికి ఓటర్లు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారని తెలిపారు. తాను పార్టీకి దూరంగా లేనని ఒక ప్రశ్నకు సమాధానంగా తెలిపారు.
ఆ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను ప్రోత్సహించే పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడూ ముందుంటాను. నేను రాజకీయంగా ముందుకెళ్ళాలి, వెళ్ళకపోయినప్పటికీ కూడా, నాకు అవకాశాలు వచ్చినా రాకపోయినప్పటికీ కూడా ఒక కమిట్మెంట్తో, డెడికేషన్తో ఎవరికన్నా మాట ఇస్తే అది నిలబెట్టుకునే పద్ధతిలో నేను ఎప్పుడు రాజకీయాల్లో చేశాను ఇప్పుడు దాకా. అంతే తప్ప రాజకీయాల్లో ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సహకారం అందించే కార్యక్రమం నా జీవితంలో నేను ఎప్పుడు చెయ్యను. నాకు ఇష్టం లేకపోతే నేను దూరంగా ఉంటా, నాకు ఇష్టం ఉంటే నేను ప్రేమిస్తా, లేదనుకుంటే హ్యాపీగా నేను ఎంజాయ్ చేస్తా. కానీ ఇవాళ ఖచ్చితంగా రాజమండ్రిలో పార్టీని గెలిపించుకోవాలన్నటువంటి ఆశ నాకు కూడా ఉంది. నాకు ఇవాళ ఆల్మోస్ట్ మీరు అందరూ అనుకుంటున్నారు, నాకు 60 సంవత్సరాల వయసు వచ్చింది, 30 సంవత్సరాలు దాటి నేను రాజకీయాల్లో ఉన్నా. ఏ రోజు కూడా రాజకీయాల్లో రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నా, పార్టీ పట్ల ఆ నిబద్ధత, నిజాయితీగా ఉంటాను నేను. ఆ పార్టీ కమిట్మెంట్, పార్టీ వర్కర్కి కానీ, పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికైనా సరే, ఏ రకమైన సహాయం కావాలన్నా సరే అది నాకు మనస్ఫూర్తిగా వాళ్ళకి సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. అందుకని ప్రత్యేకంగా నన్ను కొంతమంది అభిమానిస్తూ ఉంటారు, ముక్కుసూటిగా ఉంటానని చెప్పి కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు. కానీ దానికన్నా ముఖ్యం ఇవాళ రాజమండ్రిలో పార్టీని గెలిపించుకోవాలి. పార్టీని ఖచ్చితంగా గెలిపించుకుంటేనే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మనం నూటికి 100% రాష్ట్రం 175 నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉన్నా రాజమండ్రి అనేటప్పటికీ ఆయన ప్రత్యేకమైనటువంటి అభిమానం, గౌరవం ఉంది. కొన్ని వందల కోట్ల రూపాయలు రాజమండ్రికి కేటాయించారు. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఒకటే ఒక మాట చెప్పారు నాకు, సుబ్రహ్మణ్యం, రాజమండ్రికి నేను ఇచ్చినటువంటి సాయం రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి చేయలేకపోయాను. రాజమండ్రిలో పేద ప్రజల పట్ల నాకున్న అభిమానం కానీ, రాజమండ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విషయంలో కానీ నేను ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి రాజమండ్రి మీద ఉన్న మమకారంతో పార్టీనే కాదు ప్రజలను కూడా ఖచ్చితంగా మనం మనసులు గెలవాలని చెప్పి ఆలోచన చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు రాజమండ్రి కేటాయించాను. ఇందులో భాగంగానే ఇవాళ రాజమండ్రి కానీ, రూరల్ కానీ, రాజానగరం నియోజకవర్గం కానీ, ఈ 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. గెలిపించిన తర్వాత ముఖ్యమంత్రిగా మీ అందరికీ కూడా రాజమండ్రికి మరిన్ని పథకాలు తీసుకొచ్చి రాజమండ్రి డెవలప్మెంట్ విషయంలో పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. నిజంగా మీకు అందరికీ రాజమండ్రిలో నేను చేసిన మంచికి ప్రజలకి చెప్పండి, ప్రజలకి తెలియజేయండి. ఆల్మోస్ట్ ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా మళ్ళీ కార్యకర్తలుగా మీరు 10 మందిని కలిసి రాజమండ్రికి ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి బహుమానం ఇచ్చారు, కార్యక్రమాలు చేశారు, ఇవాళ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతోంది, రాజమండ్రిని ఒక రాజకీయ కేంద్రంగా కాకుండా సాంస్కృతిక కేంద్రంగా, వారసత్వ సంపదగా రాజమహేంద్రవరాన్ని ఏ రకంగా అయితే గుర్తిస్తున్నారో ఆ రాజమహేంద్రవరంలో సరైన ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాల్సిన బాధ్యత, పార్టీని బతికించుకోవాల్సిన, పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా వారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలకు అనుగుణంగా, వారు ఏదైతే మన కార్యకర్తలకు చెప్పిన బాధ్యత ఏదైతే ఉందో అందులో భాగంగానే నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఈ ఎక్కడున్నా నేను రాజమహేంద్రవరంలో నేను నివసిస్తున్న ప్రాంతంలో కానివ్వండి, వివిధ వార్డుల్లో కానివ్వండి, నా స్నేహితులందరూ నన్ను కలిసినప్పుడు ముందు రాజమండ్రిలో పనిచేయండి, తర్వాతే మనం అందరం పక్కకి వెళ్దాం అన్న ఆలోచన కూడా చెప్పడం కూడా జరిగింది. ఇవాళ రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి మీరు అందరూ అనుకుంటారు, సుబ్రహ్మణ్యం ఏంటి ఇంత లేట్గా వచ్చాడు ఏంటి, ఎందుకు ఇంత లేట్ అయ్యింది అని అనుకుంటున్నారు. నేను రాజమండ్రిలో ఉన్నా, ఎక్కడున్నా రాజమండ్రిలో పార్టీ పరిస్థితులను కానీ, పార్టీ కార్యకర్తలను కానీ, పార్టీలో ఉన్నటువంటి పెద్దలను కానీ అందరినీ కలుస్తూ ఉంటా, మాట్లాడుతూ ఉంటా, అందరూ నాకు చెప్తూ ఉంటారు. ఇవాళ ఎవరైతే పార్టీ ఇన్ఛార్జీలుగా ఉన్నారో, పార్టీ నాయకులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నన్ను కలుస్తూ ఉంటారు. వాళ్ళు కలిసిన ప్రతిదీ కూడా పార్టీకి పనిచేయండి, పార్టీని గెలిపించడానికి మీ డివిజన్స్లో మీరు బాధ్యతలు తీసుకోండి, ఏ డివిజన్లో అయితే మెజారిటీ వస్తుందో ఆ డివిజన్లో ఆ నాయకుడికి ఎప్పటికైనా గుర్తింపు లభిస్తుంది, ఆ రకంగా మీరు పని చేయండి అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరుగుతోంది. తప్పకుండా నాకు అప్పచెప్పిన బాధ్యత, పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాల్సిన బాధ్యత, అలాగే రాజమండ్రిలో పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత, అలాగే పార్లమెంట్ సభ్యుడిగా గూడూరు శ్రీనివాస్ గారిని కూడా మరి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాకు ఉన్నటువంటి స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ అనేక మందితో మాట్లాడడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నేను గోపాలపురం, నిడదవోలు, కొవ్వూరు, అనపర్తి తప్ప రాజమండ్రి రూరల్, రాజమండ్రి, రాజానగరం ఈ నియోజకవర్గాల్లో ఆల్మోస్ట్ నా స్నేహితులు కానీ, మా కమ్యూనిటీ పెద్దలు కానీ అందరికీ మెసేజ్ కన్వే చేయడం జరిగింది. అందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళందరినీ యాక్టివేట్ చేసుకుంటూ పార్టీని మన స్ట్రెంథెన్ చేయడానికి, ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు ప్రయత్నంగా నేను కూడా చేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, వివరాల్లోకి వెళ్తే మీరు ఏ రకమైన వివరాలు కావాలన్నా భరతరామ్ గారు వివరంగా చెప్పారు. ఒక 6 గ్యారంటీల విషయంలో కానివ్వండి, వాళ్ళ మేనిఫెస్టో గురించి కానివ్వండి, మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో విషయంలో కానివ్వండి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదన్న దాని మీద ఆయన వివరణ చెప్పారు. డెఫినెట్గా ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజలు కూడా ఆ రకమైనటువంటి ఆలోచనలకు వెళ్ళిన రోజునే ప్రజలకు కూడా మంచి జరుగుతుందని చెప్పి కూడా నేను కూడా నమ్ముతున్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మరి రాజమండ్రి శాసనసభ స్థానానికి నాకు తెలిసిన నాలెడ్జ్లో నేను రాజకీయాల్లో ఎప్పటి నుంచో అనలైజ్ చేస్తూ ఉంటాను. రాజమండ్రిలో రాజకీయాల్లో రౌత్ సూర్యప్రకాష్ గారు కంటెస్ట్ చేసినప్పుడు కానీ, అరుణ్ కుమార్ కంటెస్ట్ చేసినప్పుడు కానీ, అంతకుముందు ఏసీవై రెడ్డి గారితో కంటెస్ట్ చేసినప్పుడు కానీ, అంతకుముందు వివిధ రాజకీయ పార్టీల వ్యక్తులు కంటెస్ట్ చేస్తున్నప్పుడు కానీ, నాకున్న అవగాహన మేరకు రాజకీయాల్లో కొంతవరకు నేను ఎడ్యుకేట్ చేయడం, మోటివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు రాజమహేంద్రవరంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఒక సైలెంట్ వేవ్ ఉంది. ఇది ఎలాంటి వేవ్ అంటే ఇది ప్రజల్లోంచి వచ్చింది, ప్రజల్లో ఆలోచనలోంచి వచ్చింది. ప్రజలు ఇవాళ ఎందుకు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి, రాజమహేంద్రవరంలో ఏ రకమైన డెవలప్మెంట్ జరిగింది, ఏ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్.
నమస్కారం అండి. 13వ తారీఖున మనందరికీ తెలిసిందే సార్వత్రిక ఎన్నికలు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పరిపాలన, మా ప్రోగ్రెస్ కార్డు ఇది, మేము చేసింది ఇది అని ప్రజల ముందరకు పెట్టి మేము ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి చేసినప్పుడు 640 హామీలు ఇచ్చి ఉన్నాడు. ఆ 640 హామీలు ఈ రోజున తెలుగుదేశం వెబ్సైట్లో చూస్తే అది మన కంటికి కూడా కనబడదు, డిలీట్ చేసేసారు. అంటే వాళ్ళకున్న మేనిఫెస్టోకున్న విలువ ఏ పాటిదనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలి. నేను మచ్చుకి 4 ప్రధానమైన హామీలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వాటిలో మీకు ఒక్కసారి మళ్ళీ గుర్తుకు చేస్తాను. జాబు కావాలంటే బాబు రావాలని అన్నాడు. మరి ఎంతమందికి జాబులు వచ్చాయో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే అందరికీ తెలుసు, ఏ ఇంట్లో కూడా జాబు రాల. ఒకవేళ జాబు ఇవ్వలేని పక్షంలో ఆయన చెప్పిన రెండో మాట ఏంటంటే 2,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5.5-6 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకి సంబంధించి నెలకి 2,000 అయితే సంవత్సరానికి 24,000, 5 సంవత్సరానికి 1,20,000 రూపాయలు, 1,20,000 రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి. మరి 6 కోట్ల ఆంధ్రుల్లో ఏ ఒక్కడికి 1,20,000 రూపాయలు ఆయన ఇచ్చాడని నేను ప్రశ్నిస్తున్నా. ఒకవేళ ఎవరికైనా ఇస్తే చెప్పండి, మేము రాజకీయాల నుంచి వదిలి వెళ్ళిపోతాం. మరి ఈ రకమైన అబద్ధపు మాటలు చెప్పి ఆయన వెళ్ళిన సందర్భం. రైతు రుణమాఫీ అక్షరాల 87,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి అది ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది ఎవరికీ తెలియదు. ఏ రైతుకి మాఫీ అయిందో మాకైతే తెలియదు.
నాలుగో అంశము డ్వాక్రా రుణమాఫీ. ఆ డ్వాక్రా రుణమాఫీ సుమారుగా 14,000 కోట్ల రూపాయలు. మరి ఏ మేరకు చంద్రబాబు నాయుడు గారు చేశారో ప్రజలకి ఎవరికీ కూడా తెలియదు. అంటే ప్రధానమైన 4 హామీలు 640లో నేను 4 హామీలు ప్రస్తావించాను. మహాలక్ష్మి పథకం 25,000 రూపాయలు, ఆడ అమ్మాయి పుడితే 25,000 ఇంటికి. 5 హామీలు ప్రధానమైన నేను చెప్తే అందులో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. అంటే చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి వచ్చిన మాటలు కానీ లేకపోతే మేనిఫెస్టో కానీ ఇవన్నీ కూడా అబద్ధాలు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఏమని పిలవాలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు. మరి మా జగనన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రియతమ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు, నేను ప్రకటించే మేనిఫెస్టో నాకు భగవద్గీత, నేను ప్రకటించే మేనిఫెస్టో నాకు ఖురాన్, నేను ప్రకటించే మేనిఫెస్టో నాకు బైబిల్ అని మరి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మేము నవరత్నాలనే కేవలం 9 పథకాలతో మేము ముందుకు వెళ్ళాం. వెళ్ళినది ప్రతిదీ కూడా తూచా తప్పకుండా మేము పాటించాం. అమ్మఒడి అయితే కానివ్వండి, చేయూత అయితే కానివ్వండి, 3,000 రూపాయల పెన్షన్ నేరుగా వాలంటీర్ పిల్లలతో ఇప్పించడం అయితే కానివ్వండి, రైతు భరోసా అయితే కానివ్వండి. ఇవాళ గతంలో మనం ఈనాడు మిత్రులు ఉంటే ఉన్నారు లేదు నాకు తెలియదు ఇక్కడ, గతంలో ఈనాడు పేపర్ తెరిస్తే 5-6 సంవత్సరాలు ఇలా తెరిచి చూస్తే రైతులు ఉరి వేసుకుని చనిపోయిన ఫోటో ఫ్రంట్ పేజీలో వేసేవారు. అంటే రైతన్నలందరూ కూడా అప్పులు చేసి ఇబ్బందులు పడి చనిపోయిన పరిస్థితులు గతంలో. వాళ్ళ పంట రాక లేకపోతే అకాల వర్షాలతోనే ఏదో వివిధ కారణాలతో అప్పులు పాలైపోయి.
నిజాయితీ, విశ్వసనీయతకి, మోసానికి, దగాకోరుతనానికి మధ్య జరిగే పోటీ ఇది. నీతి, నిజాయితీ, విశ్వసనీయత ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే చెప్పారో అవన్నీ కూడా 99% అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధాలు చెప్పి ప్రతి ఎలక్షన్లోనూ అబద్ధాలు చెప్తాడు, ఆయన మేనిఫెస్టో తీసుకొస్తాడు, అరిచేతిలో వైకుంఠం చూపిస్తాడు, తర్వాత మేనిఫెస్టోనే మాయం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీకు ముఖ్యంగా 3 విషయాలు చెప్పాలి. నేను స్థానికంగా ఉండే వ్యక్తిని, అందరికీ తెలిసిన వ్యక్తిని, అందుబాటులో ఉండే వ్యక్తిని. నాపై పోటీ చేసిన పురంధరేశ్వరి గారు గతంలో వైజాగ్లోను, తర్వాత బాపట్లలోను, తర్వాత రాజంపేటలోను పోటీ చేసి ప్రస్తుతం రాజమండ్రిలో దిగారు ఆవిడ. సో ఆవిడ గతంలో ఫస్ట్లో తెలుగుదేశంలో ఉన్నారు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. తండ్రి ఏది దేని గురించి అయితే పోరాడాడో ఆ పార్టీలో చేరి మంత్రి పదవి చేశారు. తర్వాత మళ్ళీ అధికారం కోసం మళ్ళీ బీజేపీలోకి జంప్ అయ్యారు. ప్రస్తుతం ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో ఆమె భర్త కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అంటే రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిబద్ధత చాలా అవసరం. అవి ఎవరికి ఉన్నాయో మీరు ఆలోచించాలని చెప్పి ప్రతి ఓటర్ని కూడా నేను అడుగుతున్నాను. అదేవిధంగా ముస్లిమ్స్ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ దేశంలో అపోజిషన్ పార్టీ బీజేపీకి వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కొంతమంది ముస్లిమ్స్ కాంగ్రెస్కి వేద్దామని చెప్పి ఆలోచనలో ఉన్నారని తెలిసింది. కాంగ్రెస్ కనుక మీరు ఓటేస్తే కనుక అది వేస్ట్ అవుతుంది, అది ఇండైరెక్ట్గా బీజేపీని మీరు అధికారంలోకి తీసే విధంగా పనిచేస్తుంది. సో ముస్లిం సోదరులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీ ఓటుని పనికిరానిదిగా చేసి బీజేపీని గెలిపించొద్దు. వైఎస్ఆర్సీపీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, మీకు మీ పక్షాన్ని ఉంటుంది. మీకు ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో దాని గురించి మేము ఎప్పుడు కూడా పోరాడుతాం. అవి వచ్చి మీకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటిని మా సమస్యలుగా భావించి మేము ఫైట్ చేస్తాం పార్లమెంట్లో అని చెప్పి మీకు సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా అనపర్తి సెగ్మెంట్లో ప్రజలంతా కూడా ట్రైన్ హాల్స్ అడిగారు. జన్మభూమి, గోదావరి, గౌతమి. గత ప్రస్తుత ఎంపీ గారు ఆల్రెడీ దానికి పర్మిషన్ తీసుకొచ్చారు. అది కరోనా టైంలో కొంత జాప్యం జరిగింది. అది తిరిగి ఎలక్షన్లు అయిన వెంటనే కూడా పునరుద్ధరిస్తామని చెప్పి మీకు సభాముఖంగా, మీకు పత్రికాముఖంగా మీకు చెప్తున్నాను. అదేవిధంగా కెనాల్ రోడ్డు ఉంది. అనపర్తి కెనాల్ రోడ్ని వితిన్ 6 మంత్స్లో అద్భుతంగా తయారు చేసి బాగు చేస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను. సో రానున్న ఎన్నికల్లో నీతి, నిజాయితీ, విశ్వసనీయత ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఓటర్కి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి, శేషయ్య గారికి, హనుమంతరావు గారికి, రౌత్ సూర్యప్రకాష్ రావు గారికి, మిగిలిన పెద్దలకి రామచంద్ర గారు, శ్రీహరి గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు.
రాబోతోంది. రాజమండ్రిలో సంక్షేమ పథకాలు ఎన్ని వేల కుటుంబాలకు అందుతున్నాయన్న దాని మీద ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక రకమైన అవగాహన వచ్చింది. ఈ సైలెంట్ వేవ్ ఏ రకంగా ఉందంటే ఎవరు అంతుపట్టని విధంగా ఉంది. కానీ నాలాంటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తే, నాకు మొన్న కలిసిన కొంతమంది మిత్రులు కలిస్తే తెలుగుదేశం పార్టీకి రాజమండ్రిలో ఆల్మోస్ట్ అన్ని సర్వేలు చెప్తున్నాయి అన్నప్పుడు కూడా ఈ వేవ్ని ఏ సర్వే సంస్థ కూడా పసిగట్టలేదు. ఏ సర్వే సంస్థలో డబ్బులు ఇచ్చే సర్వే సంస్థలు చేయించుకునే సర్వేలు అయితే కాదు. రాజమండ్రి ఓటర్ నాడిని పట్టుకోవడానికి చాలా కష్టం. రాజమండ్రి ఓటర్ నాడి ఈరోజు బయటపడుతోంది. ఈ ఓటర్ నాడే వైఎస్ఆర్సీపీకి రాజమండ్రిలో విజయం చేకూరుస్తుందని చెప్పి కూడా నేను చాలామందికి చెప్పడం జరిగింది. కొంతమంది స్నేహితులు నన్ను కలిసినప్పుడు కూడా ఎలా ఉంది పార్టీ పరిస్థితి అని నేను అడిగినా వాళ్ళు అడిగినా ఒకటే చెప్తున్నారు, పార్టీ ఎడ్జ్లో ఉందని కాదు, పార్టీ గెలవబోతోందని చెప్పి నేను చెప్పాను. కొంతమంది వచ్చి ఎడ్జ్లో ఉంది, పార్టీ ఒక 10%లో ఉంది, 20% ఉంది అని చెప్తుంటే కాదు, పార్టీ గెలవబోతోంది, రాజమండ్రిలో పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరబోతోంది. రాబోయే ఏ ఎన్నికలు రాజమండ్రిలో జరిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి నేను ఘంటాపథంగా కూడా చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే రాజమండ్రిలో కొంతమంది పెద్దల్ని కలవడం జరుగుద్ది. అవసరమైతే నేను కొన్ని ప్రాంతాల్లో తిరిగి ఈ 3 రోజుల్లో ఎవరినైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారో, ఆలోచనలతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పార్టీని మరి ఓటు వేయించే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. వాళ్ళ చదువుకున్న వాళ్ళని ప్రోత్సహించే రాజకీయాలు రాజమండ్రిలో ఉన్నాయి. వాళ్ళ ఇవాళ రాజమండ్రి రాజకీయాల్లో గతంలో ఎవరో ఎన్ని రాజకీయాల్లో కూడా ప్రజల ముందుకొచ్చి ఓటు అడుగుతున్నాను. నేను నాలాంటి వాడిని ఆశీర్వదిస్తే మీకు అందుబాటులో ఉంటాను, మీ అందరికీ కూడా సేవ చేసుకునే భాగ్యం నాకు కలుగుతుంది, నాకంటూ ప్రత్యేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనిఫెస్టో క్రియేట్ చేసే అవకాశం నాకు వస్తుంది అని కాబట్టి ఈ రోజు నేను మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చానని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. డెఫినెట్గా శ్రీనివాస్ గారికి 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో మంచి మెజారిటీ.
లేకపోతే తెలుగుదేశం పార్టీకి ఎఫిలియేటెడ్ పేపర్స్లో ఒక ఫోటో అయినా చూసామా అని అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైన మార్పు వచ్చింది, సంక్షేమ రాజ్యం జరుగుతూ ఉంది, ప్రజలు గమనించగలరు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు. ఆయన మేము చెప్తా ఉన్నాం, ఆయన పేరు చంద్రబాబు కాదు, అబద్ధాలు బాబు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేస్తూ ఉన్నారు, ఇది నిజం. ప్రజలు గమనించమని కోరుతున్నా. ప్రజల్ని అబద్ధానికి నిజానికి జరిగే పోరాటంలో నిజం పక్షాన నుంచోవలసిందిగా ఇవాళ ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నా. ఇవాళ సూపర్ 6 సూపర్ 7 చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. 4,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి అవ్వాతాతలకు ప్రకటించిన వ్యక్తి ఆ సూపర్ 6లో ఆ స్కీమ్ లేదు, ఆ పదం లేదు. అంటే ఇది ఒక మోసానికి తెర తీశారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించగలరు. వీళ్ళ తలదాచుకునేది తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆఖరికి బీజేపీ అధ్యక్షురాలు ఆవిడ పురంధరేశ్వరి గారు కానీ రాజకీయాలు చేసేది ఆంధ్రప్రదేశ్లో. ఇది ఏం దౌర్భాగ్యం అని అంటున్నా. ఒక్కసారి ఇదంతా కూడా ప్రజలు గమనించి ప్రజల జీవితాల్లో మరింత వెలుగులు రావాలి అని అంటే ఖచ్చితంగా జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే మొత్తం బడుగు బలహీన వర్గాలకి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదవారికి అందరికీ కూడా మంచి జరుగుతుందనేది ఒక్కసారి గమనించి మనం ఆలోచన చేసి, ఒక్కసారి మనం కూడా కళ్ళు మూసుకుని ఆలోచన చేస్తే.